ఆయన చనిపోయి తిరిగి లేచారు కదండి మూడవ నాడు. ఆయన మరలా ఏ విధంగా వస్తారు అని ఇక్కడ వివరంగా వ్రాయబడింది. ఆయన శరీరధారి అయి వస్తారా, ఆత్మధారి అయి వస్తారా అని అనేక మందికి అనా అనుమానాలు కూడా ఉండవచ్చు. దేవుడు వస్తున్నారంటే ఎట్లా వస్తారు అని. మరి రక్త మాంసములతో కూడిన శరీరము దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోదు. ఒకటి. ఆత్మ శరీరం అంటే మహిమ శరీరముతో కూడిన శరీరమే పరలోక రాజ్యంలో స్వతంత్రించుకుంటుంది. బాగానే ఉంది. మహిమ శరీరం అంటే దానికి గిల్లితే రక్తం రాదు, మహిమగా ఉంటుంది. మరి ఎట్లాగంటే మహిమ శరీరం అంటే ఉదాహరణకి పన్నెండు మంది శిష్యులు కూడా ఒక రూములో మరి భయపడి తలుపులేసుకుని ఉన్నప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఎట్లా వచ్చారు? వేసిన తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి, తలుపులు వేసినాక సరే యేసుప్రభు వారు లోపలికి వచ్చారు వాళ్ళ దగ్గరికి. ఎందుకని? దాన్నే మహిమ శరీరం అంటారు. మహిమ శరీరంతో పరలోక రాజ్యానికి వెళ్ళారు. ఆ మహిమ శరీరంతోనే మన దగ్గరికి వస్తారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ రాయబడుతూ ఉంది పిల్లారా. ఏ విధంగా వస్తారు అన్న విషయానికి అపోస్తలుల ఒకటో అధ్యాయము పదకొండవ వచనము, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు?
ఆకాశం వైపు మీ యొద్ద నుండి పరలోకము
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వచ్చుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను.
చేర్చుకొన
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, ఏ రీతికి వెళ్ళారు? చనిపోయి తిరిగి లేచి ఏ రీతిగా పరలోకానికి వెళ్ళారు?
రక్త మాంసంతో కూడిన శరీరంతో వెళ్ళారా? మహిమ శరీరంతో వెళ్ళారా? మహిమ శరీరంతో ఆయన పరలోకానికి వెళ్ళారు. ఏ రీతికైతే ఏ శరీరంతో అయితే వెళ్ళారో ఆ శరీరంతోనే మరలా మనకు వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కాబట్టి ఎట్లా వస్తారు అంటే చెప్పుకున్నాం. మరి రావటంలో కొంచెం మర్మం దాగి ఉంది ఇక్కడ. చివరిలో వచ్చేది వేరు, ఇప్పుడు వచ్చేది వేరు. అదే ఇక్కడ వివరంగా హెబ్రీయులు తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంలో చక్కగా నిదానంగా చదవండి, మనకు అర్థమవుతుంది. మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని
మృతి పొందవలెనని నియమింపబడెను నియమింపబడెను.
నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
ఆ తరువాత తీర్పు జరుగు. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపముల భరించుటకు ఒక్కసారే అర్పించబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము పాప సంబంధము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
ఒక్కసారి తన కొరకు పెట్టుకొని పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. మర్మమంతా దీనిలో దాగి ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. గొప్ప మర్మం ఇది. ఇప్పుడు మనుషులు ఒక్కసారి మృతి పొందాలని దేవుని నియమం, రూలింగ్ అంతే. దేవుడు చెప్పిన దానికి రెండోది ఏమి లేదు, రూల్ అంతే. తర్వాత తీర్పు జరుగును. తర్వాత యేసుప్రభు వారు మరణించింది దేనికి? అనేకుల పాపములను భరించుటకు ఆయన మరణించారు. అవునండి, అనేకుల పాపములను పాపములను భరించుటకు ఆయన మరణించారు. మన పాపములు యేసుప్రభు వారు భరించబట్టే మనం రక్షించబడి నీతిమంతులుగా మార్చబడ్డాం. హల్లెలూయా, ప్రైజ్ the lord.
తర్వాత మనం ఎట్లా నీతిమంతులుగా మార్చబడ్డాం? ఇప్పుడు యేసుప్రభు వారు ఏమన్నారంటే, ఒక్కసారి పాపంలో భరించుటకు మరణించారు, బాగానే ఉంది. తన కొరకు అంటే యేసుప్రభు వారి కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము. మరి యేసుప్రభు వారు గురించి అందరూ కూడా కనిపెట్టుకుంటున్నారు కదండి. ఆయన వస్తారు, ఆయన ఉండారు, ఆయన ఎంత విశ్వాసం ఉంచుతున్నాం, ఆయన ప్రేమిస్తున్నాం. వారి రక్షణ నిమిత్తం, వారి రక్షణ కావాలి. ఎవరికి? దేవుణ్ణి, దేవుని యందు విశ్వాసం ఉంచే వారికి, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్న వారికి రక్షణ కావాలి. అవునా కాదా చెప్పండి ఒకసారి? అవునా? మరి యేసుప్రభువుని ఇస్తున్నాం దేనికోసం? దేనికోసం చెప్పండి? దేనికోసం మనం దేని యేసుప్రభుని విశ్వసిస్తున్నాం, ఆయన ప్రేమిస్తున్నాం, ఆయన చేర్చుకుంటున్నాం. అవునా కదండి? మరి దేనికోసం దేనికోసం చెప్పండి? దేనికోసం? మన రక్షణ కోసం. రక్షణ కోసం ఆయన యందు విశ్వాసం వస్తున్నాం. అర్థమవుతుందా చెప్పేది? చెప్పే అర్థమవుతుందా? అర్థమవుతుందా? వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. రైట్, ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రక్షణ కొరకు కనిపెట్టుకుని ఉండే వారి వారి కోసము ఏం చేశారు? రెండవసారి ప్రత్యక్షమగును. రెండవసారి ప్రత్యక్షత అంటే, రెండోసారి ప్రత్యక్ష ప్రత్యక్షత అంటే రెండోసారి అంటే ఒకసారి ఏమో శరీరధారం ఇచ్చారు, మరి రక్షణ నిమిత్తము ఏం చేశారు? చనిపోయి తిరిగి లేచారు. రెండవసారి మనల్ని రక్షించడానికి రెండవసారి వస్తారు. అంటే రెండవసారి ఏమొస్తారైనా పాపము లేకుండా వచ్చును అని రాయబడి ఉంది. అవునండి, పాపము లేకుండా ఆయన ప్రత్యక్షమగును. పాపం లేకుండా అంటే పరిశుద్ధాత్మ రూపంలో. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ రూపంలో రెండవసారి ఆయన వస్తారు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరి దగ్గరకు కూడా రెండవసారి అనగా పాపము లేకుండా అనగా పరిశుద్ధాత్మ రూపములో, దేవుని ఆత్మ రూపములో మన దగ్గరికి వస్తారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు మాత్రమే మనము రక్షించబడతాము. కానీ ప్రియులారా, ఇంకా ఏ విధంగానూ మనం రక్షించబడలేము. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అర్థమైందా? అర్థమైన చేతులపై ఎత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord. ఇకపోతే ఈ రెండోసారి ప్రత్యక్షత అనేది చివరిలో ప్రత్యక్షత కాదు ప్రియులారా. మనల్ని రక్షించడానికి పరిశుద్ధాత్మ రూపంలో మనకు ఆత్మరూపంగా ప్రత్యక్షమయ్యేదాన్ని రెండోసారి ప్రత్యక్షత అంటారు ప్రియులారా. చివరిలో ప్రత్యక్షత కాదు. ఆ చివరిలో ప్రత్యక్షత ఏంటంటే ఇప్పుడు మనం చెప్పబో చెప్పబోయే ప్రసంగంలో అది వస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా? అర్థమవుతుందిగా? అర్థమైతే చాలు మాకు. అర్థమైతే మరి బయట ఇవి ఎక్కడ విర విడమర్చి చెప్పరు. అవునా కదండి? అవునా కాదా చెప్పండి. బయట ఎక్కడ విన్నారా? ఇవి విన్నారా లేదా చెప్పండి. విన్నారా మీరు? విన్నారా? ఇంటే చెప్పండి, మీరు రండి చెప్పండి. విన్నారా లేదా? ఒకటి చెప్పండి నాకు. విన్నారా లేదా? విన్నారా? నేనేం చెప్పాను మొన్న? ఏదన్నా అడిగినప్పుడు ఇక అర్థమైందని నాకు తెలిస్తే విన్నారన్నా నాకు చేతులు ఎత్తండి అని చెప్పానా? మళ్ళీ ఎప్పుడు కూడా మరి ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు పరగడిపోయినా విన్నారా ఎక్కడన్నా? వినలేదంటే వినలేదంటే కుదురుద్దా? చేతులు ఎత్తలే, ఏదో ఒక సిగ్నల్ నాకు తెలియాలిగా. విన్నారా? ఇప్పుడు విన్నందుకు చేతులు ఎత్తారా? విన్నందుకు చేతులు ఎత్తారా? వినలా? వినలా. ఎందుకనరా వింటారు, ఏదో ఏదో అంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆయన ఎట్లా వస్తాడు, ఎప్పుడు వస్తాడు అంటే పిల్లరా, ఒక దొంగలు ఉన్నారు. దొంగలు దొంగలు ఉంటారు కదండి. ఏ పని చేసేవాడు ఆ పని చేస్తూ ఉంటాడు. ఏ పని చేసేవాడు ఆ పని చేస్తూ ఉంటాడు. దొంగ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తాడో మీకు తెలియదు. అవునండి, ఇంట్లో దొంగతనం చేయటానికి, ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ దొంగతనం చేయటానికి దొంగ ఏ జామున వస్తాడో తెలియదు, ఏ గడిలో వస్తాడో తెలియదు, ఏ రోజు వస్తాడో తెలియదు. వాడు చెప్పొస్తాడా మనకి? చెప్పొస్తాడండి? చెప్పొస్తాడా? ఇక్కడే అసలైన మర్మం ఉంది, మీకు గుర్తుంచుకోండి. చెప్పొస్తాడా? ఒకవేళ దొంగ వస్తాడని తెలిసిందనుకో మనం ఏం చేస్తాం? అని ఇంట్లో తాళం వేసి గౌడి ముందు కూర్చుంటాం, ఏ కర్ర బర్ర బోర ఏదో పట్టుకుని. అవునా? వాడు వస్తే కొడతాకి.
తెలియని రీతిలో, తెలియని గడిలో, తెలియని రోజు ఆ దొంగ వచ్చి మొత్తం దోసుకుపోతాడు. అదే జరుగుతుంది ఇక్కడ. మత్తయి ఇరవై నాలుగు అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచ్చిన చదవండి ఒకసారి, మెల్లిగా చదవండి, కూడా మీకు విడమర్చి చెప్తాం. ఏ జామున దొంగ వచ్చునో అని ఇంటి యజమానులకు తెలిసి ఉండిన పక్షమున
అతడు మెలకువగా ఉండి
అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదరు.
తన ఇంటికి కన్నం మీరు ఎరుగుదురు.
మీరు అనుకోని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకయే మీరును సిద్ధముగా ఉండుడి.
మనుష్య కుమారుడు కనుకనే సిద్ధముగా సిద్ధముగా.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ మర్మం ఏంటంటే ప్రియులారా, యేసయ్య రేపు వస్తున్నాడు అనుకోండి, రేపు వస్తున్నాడు మనకు వివరంగా తెలుసు అనుకోండి, అవునా? అప్పుడు మనం ఏం చేస్తాం? దేవుని వాక్యం ప్రకారంగా చక్కగా, అబ్బో ఎంత పర్ఫెక్ట్గా ఉంటామో, ఎంత కరెక్ట్గా ఉంటామో, ఎందుకు రేపే వచ్చేది, ఈ ఇరవై నాలుగు గంటలు పోతే పోనీ రేపేగా అని ఎంతో జాగ్రత్తగా ఉంటాం. అవునా అండి? అవునా కాదా? అవునా కాదా? మరి దేవుడు అనుకోని గడియలో మనిషి కుమారుడు వచ్చును అన్నాడు. ఏమిది? సిద్ధముగా ఉండుడి. సిద్ధంగా ఎప్పుడు వచ్చును? ఉదాహరణ చెప్తా, మీరే చెప్పండి ఆయన ఎప్పుడు వస్తాడు. లోతు దినములలో దేవుడు ఎప్పుడు వచ్చినప్పుడు ఏం జరిగింది? దేవుడు వచ్చినప్పుడు ఏం జరిగింది? మారు మనసు పొందల జనాలు. ఆత్మరూపంలో వెళ్ళి చెప్పినా సరే మారు మనసు పొందల. మారు మనసు పొందుకున్నారేమన్నారు? మారు మనసు పొందనప్పుడు దేవుడు చెప్పినా చేయకపోతే అప్పుడు ఏం జరిగింది? వాళ్ళందరూ కూడా జలప్రళయంలో నాశనమయ్యారు. అది దేవుడు ప్రత్యక్షమైతేనే వస్తుంది, లేకపోతే రాదు. అట్లాగే లోతు కాలంలో కూడా అగ్ని చేత, అగ్ని గంధకముల చేత కాల్చబడింది ఎందుకు? దేవుని మాట వినలా, దేవుని వ్యతిరేకంగా జీవించాడు. ఎన్ని చెప్పినా వాళ్ళు వినలా. అందుకనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు, అక్కడ పతనం సంభవించింది. అట్లాగే ప్రియులారా, అదే దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిమంతులుగా ఉంటే, దేవుని మార్గంలో జీవిస్తూ ఉంటే, దేవుని మార్గంలో మన జీవితం ఉంటే, మన జీవితం మన దేవుని మార్గంలో మనము జీవిస్తూ ఉంటే అప్పుడు దేవుడు వచ్చి మనకు బహుమతులు అనుగ్రహిస్తాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఏది మరి? ఉదాహరణకి మనము మూడు ఉదాహరణలు ఇక్కడ చెప్పారు దేవుడు. ఇది యేసుప్రభు వారు చెప్పిందే, ఇది ఇంకోటి ఎవరెవరో చెప్పింది కాదు పిల్లారా. మనము చనిపోయామనుకోండి, ఉదాహరణకి చనిపోయినప్పుడు దేవుడైనా రావాలి, సాతానైనా రావాలి మనం అక్కడ తీసుకెళ్ళటానికి. దేవుడు వస్తే దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాం, సాతాను వస్తే సాతాను రాజ్యానికి వెళ్ళిపోతాం. రెండే రెండు మార్గాలు. మనం దేవుని దేవుడు చెప్పినట్లు చేస్తే దేవుడు వచ్చారనుకోండి, దేవుడు వచ్చి మనం తీసుకెళ్తాడు. దేవుడు వచ్చు వేళ, మనం చనిపోయిన వేళ ఒకటే. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? అర్థమైందా? ఏమర్థమైంది? దేవుడు వచ్చే వేళ, మనం సరిపోయిన వేళ, దేవుడు వచ్చే వేళ ఒకటే. మనం ఎప్పుడో వస్తారని ఎదురు చూడకూడదు. దేవుడు ఎప్పుడో వస్తారులే, మనం ఇష్టం వచ్చినట్టు చేయొచ్చులే, మనం ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చులే, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చులే అని మనం ఉండకూడదు. ఎప్పుడు దేవుడు వచ్చే వేళ, మరణం ఎప్పుడు, మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మరణించే నాటికి మనము దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే అప్పుడు వచ్చి ఆయన మనకు ఒక బహుమతిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.
అర్థమైందా? ఇది అర్థమైతే మీకు బైబిల్ అంతా అర్థమైనట్టే. అర్థమైన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. నేను ఎంతమంది ఎత్తుతారు పైకి? ఆ, ఆ, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.